హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజు వచ్చేసి మీకు వీడియో గోంగూర శనగల కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, రైస్లోకైనా రోటీలోకైనా. ముందుగా అయితే మా SLVC ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రాసెస్ చాలా ఈజీగా చూపిస్తాను, చూద్దామండి. ముందుగా వచ్చి ఒక కప్పు శనగలు అయితే తీసుకున్నాను, పెద్దవి తెల్ల శనగలు. వాటిని అయితే ఒక గిన్నెలో వేసుకుని 2 గ్లాసుల వాటర్ అయితే వేసి ఒక 3 గంటల వరకు నానబెట్టుకుంటున్నాను నేను. 3 గంటల తర్వాత ఈ విధంగా ఉంటాయండి నాని. వీటిని మనం కుక్కర్లో కానీ మామూలుగా కానీ ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లో వేస్తున్నాను. 3 విజిల్స్తో అయితే అయిపోతుంది కుక్కర్లో అయితే. కొంచెం మెత్తగా కూడా ఉడికించుకోవాలి, గోంగూరలో వేసిన తర్వాత గట్టిపడకుండా. చూసారు కదా, కుక్కర్ మూత పెట్టేసుకుని మనం విజిల్ పెట్టుకుని ఒక 3 విజిల్స్ వస్తే చాలండి, తొందరగా అయిపోతుంది. తర్వాత వచ్చేసి మనం గోంగూర కట్ చేసుకుందాం. ఇది ఉడికేలోపు గోంగూర అయితే నేను చిన్న సైజువి 2 కట్టలు తీసుకున్నానండి కప్పు శనగలకి. ఇవి మొత్తం ఆకులన్నీ తుంచేసుకుని కొంచెం ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. మీకు ఆకుకూరలు అనేసరికి ఎప్పుడైనా సరే చాలా శుభ్రంగా ఉప్పు నీటితోనే కడగాలండి. కుక్కర్ అయితే విజిల్స్ అయిపోయినాయండి, ఆవిరి కూడా తగ్గింది. మనం శనగలు ఉడికినాయో చూద్దాం. శనగలు ఉడికితే కనుక ఒకసారి చేత్తో పట్టుకుని చూద్దామండి, మెత్తగా అవ్వాలి. గరిటతో తీసి చూపిస్తానండి మీకు ఉడికినాయో లేదో అని. చూడండి, ఒకసారి చేత్తో మెదిపితే చాలా మెత్తగా అయిపోవాలండి శనగలు. చూసారు కదా, ఉడికిపోయినాయి కాబట్టి వీటిని కూడా పక్కన పెట్టేసుకుని మనం గోంగూర అయితే నీళ్లు వార్చేసి పక్కన పెట్టుకున్నానండి శుభ్రంగా కడిగి. వాటిని కుక్కర్లో వేసేసుకుని మళ్ళీని 2 గుప్పల వరకు వచ్చిందండి నాకు. దాంట్లోకి మీకు ఒక ఉల్లిపాయ సన్నగా చీలికల్లా చీల్చింది, ఒక 5 పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను దగ్గర పండుమిర్చి ఉన్నాయి కాబట్టి అవి వేసానండి. ఒక గ్లాస్ వాటర్ వేసాను. వేసి మూత పెట్టేసుకుని మేము 5 విజిల్స్ అన్నా రానివ్వాలండి. కొంచెం మెత్తగా ఉడకాలి కాబట్టి గోంగూర ఆకులు ఆకుల కింద ఉంటే బాగోదు కాబట్టి. తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను మీకు. చాలా మెత్తగా ఉడికిందండి గోంగూర. ఒకసారి మనం పప్పు గుత్తుతో ఇంకేమన్నా ఆకులు లాంటివి ఉంటే కనుక మెదిపేసుకుందాం మెత్తగా. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోవాలి గోంగూరని. తర్వాత వచ్చి స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, కర్రీకి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి నేను. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి ఈ విధంగా. చూసారు కదా, మొత్తం అంతా కలిసింది. దీంట్లో మనం ముందుగా ఉడికించుకున్న శనగలు నీళ్లు వార్చి పక్కన పెట్టుకున్నాను కదండి, వాటిని తీసుకొచ్చి దీంట్లో వేసుకున్నాను. ఇది కూడా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి పైకి కిందకి. శనగలు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి, కొంచెం టైట్గా ఉంది ఉడికించడానికి. ఒకసారి మనం ఉడికించుకోవాలండి, ఒక 5 నిమిషాల టైం పడుతుంది ఉడకడానికి. అన్నీ ఉడికించినవే కాబట్టి దాంట్లోకి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసానండి. ఇది వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు చాలండి. చూసారు కదా, ఉడికిపోయింది. ఇలా ఉడికించిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని తాలింపు అయితే రెడీ చేసుకుందామండి మనం.
ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. తాలింపు రెడీ చేసుకుందాం. ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకున్నానండి తాలింపు వేసుకోవటానికి. దాంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ముందుగా వెల్లుల్లిపాయలు చితగ్గొట్టినవి వేసానండి. అవి కొంచెం వేయించిన తర్వాత దాంట్లోకి వచ్చేసి కొద్దిగా ఆవాలు, కొన్ని మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు చేసి వేసాను. ఇవన్నీ కమ్మటి వాసన వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మీకు అది పప్పు నూనె మూల నురగ వస్తుందండి. మామూలు నూనె అయితే కనిపిస్తాయి మీకు తాలింపులు. కమ్మటి పక్కనుండగా వాసన వస్తుందండి. అవి వేయించిన తర్వాత దాంట్లో ముందుగా తీసుకున్న కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి చిటపట్లాడిన తర్వాత కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న గోంగూరలు అయితే వేసేసుకుందామండి. తాలింపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా పైకి కిందకి కలుపుకుని ఒక బౌల్ అయితే తీసేసుకోవచ్చండి మనం. చూసారు కదండి, గోంగూర శనగల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, మా గోంగూర శనగల కర్రీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.